Praise the Lord. Good morning. Keetana Nanu Ganaya Ravena, Yesu Nanu Ganaya Ravena Prabhuva Munduni Pada भक्ति ु निश्चलभक्तिप्रेमानु पुकगाचयरा नन्नु देन्दमानन्दमानन्दमयुपङ्गननु गन्नय्य राना नन्नु ननु गणयरावेणा प्रभुवाम् वण्टि दुष्कर्म जीविनी के दुपेर्मिनी नाण्टि दुष्कर्म जीवी नी केवल मगुनी दुपेर्मिनी चिराक्षिपनीडे रावय्या रावय्या रावय्य तन्त्री नन्नु ननु गनय रावेणा येसु ननु गनय राणा प्रभुवानि वाग्दानमु నూతన హృదయము మీకిచ్చెదను నూతన స్వభావము మీకు కలుగచేసెదను రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకిచ్చెదను ఎహెష్కేలు ముప్పై ఆరు ఇరవై ఏడు ఐ హవ్ గివెన్ యూ అ న్యూ హార్ట్ అండ్ పుట్ మై ఓన్ స్పిరిట్ ఇన్ యూ ఎస్కేఎల్ థర్టీ సిక్స్ ట్వంటీ సిక్స్ టువంటి సెవెన్ ప్రార్థన ప్రేమగల తండ్రి కృపగల నాయనని నీ యొక్క ఘనమైన నా మనికి స్థుతులు స్తోత్రాలు ప్రభువ తండ్రి గడిచిన దినమంతా తండ్రి మమ్మల్ని క్షేమంగా దీవించి కాపాడినందుకు వందనాలు తండ్రి ఈ యొక్క నూతన దినంలో తండ్రి మరొకసారి మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి నీకు అనేకమైన స్థుతులు స్తోత్రాలు ప్రభువ ఈ దినం అంతట్లో తండ్రిని యొక్క కృపలో మమ్మల్ని భద్రపరచమని అడుగుచున్నాం తండ్రి నువ్వు ఆశించే రీతిలో తండ్రిని నామ మహిమార్థమై తండ్రి మా యొక్క ఆత్మీయ జీవితానికి ఎంతో ఆశీర్వాదకరంగా మేము జీవించడానికి కృపం చూపించమని అడుగుచున్నాం ప్రభా కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి ఏ కుటుంబంలో ఏ అవసరం దగ్గరుతుందో వాటిని తీర్చమని అడుగుచున్నాము తండ్రి వాటి ద్వారా నువ్వే మహిమ గంత పొందుకొనమని అడుగుచున్నాము ప్రభువ అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలు ముట్టి స్వస్థపరచండి అదేవిధంగా ప్రభు ఎవరైతే ఈ యొక్క ఎటువంటి కష్టాల్లో ఇబ్బందిలో ఉండి నీకు మరపెడుతున్నారో అట్టి వారందరికీ ప్రభు నువ్వు జవాబుదై చేయమని అడుగుచున్నాము తండ్రి ముఖ్యంగా తండ్రి యొక్క నూతన సంవత్సరంలో ప్రభావ ఎంతమంది అయితే తండ్రి తమ యొక్క ప్రియుల్ని ఆప్తుల్ని కోల్పోయి తండ్రి దుఃఖంలో ఉంటున్నారు ప్రభావ అట్టి వారందరికీ ఆదరణను దయచేయమని అడుగుచున్నాము తండ్రి తండ్రి నువ్వే ఆదరించగలిగిన దేవుడవు ప్రభ లోటును తీర్చగలిగిన దేవుడవు తండ్రి తండ్రి నీ యొక్క ప్రణాళికలో భాగంగా ప్రభావ మేము సజీవుల లెక్కలో లెక్కించబడ్డాము తండ్రి అయితే ఏదో ఒక రోజు ప్రభాని యొక్క సన్నిధికి మేము రావలసి ఉన్నది ప్రభ కాబట్టి ప్రభా నువ్వు మాకు ఇచ్చిన నిరీక్షణను బట్టి తండ్రి తండ్రి బిడ్డలందరూ తండ్రి ధైర్యంగా ప్రభావ వాళ్ళ యొక్క జీవితాల్లో ముందుకు కొనసాగడానికి కృపను చూపించమని అడుగుచున్నాము తండ్రి తండ్రి నీ యొక్క చిత్తమైతే పాప నీ యొక్క రాకడ ఆలస్యమైతే తండ్రి మరొక అవకాశాన్ని తండ్రి అందరికీ దయచేసి మేము నీ నీ యొక్క సన్నిధిలో కొంత సమయాన్ని గడపడానికి కృప చూపించుమని నేటి దిన దీవెనలతో మమ్మల్ని నింపి నడిపించుమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా వేడుకొని తండ్రి ఆమెన్ పరలోకమందున్న మా తండ్రి నీ నామము గాక నీ రాజ్యము వచ్చును గాక నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములు క్షమించుము మమ్మను శోధనలోకి తేక కీడు నుండి మమ్మును తప్పించుము राज्यमु शक्तिु महिमयु निरन्तरमु नीवै उ पम्पमुदेवा दीवे पम्पमुदेवाम्पुमुदयचितपतितपवनमी శివ ప్రియముపను దేవా దీవె పంపుము దేవా దేవుడు ఆశీర్వదించును ఆశీర్వదించునుగాక